అన్నగారు నమస్తే అండి.
నమస్తే సార్.
అన్నగారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు. ఆ ప్రెస్ మీట్లో కీలకమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు.
చెప్పండి.
ఇదిగో నాకు ప్రతిపక్షం ఇవ్వకపోతే అందరి లెక్కలు తేలుస్తా, ఇస్తారా లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. దానికి తగ్గట్టు నిన్న స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు కూడా ఇచ్చే ప్రసక్తే లేదు అన్నట్టు తేల్చి చెప్పేశారు.
అవునండి.
ఏంటి సార్, ప్రతిపక్షం ఇస్తేనే జగన్మోహన్ ప్రజలకు వస్తాడంటారా?
ముందుగా మా ఏలూరు ఎమ్మెల్యే మా బడేటి చంటన్న గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉండి ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆయన ఉదయం లేచి క్యాంప్ ఆఫీస్లో ఉండి పరిష్కరిస్తున్నారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు నా పేరు వచ్చేటప్పటికి ఐకా కృష్ణ. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం కావాలని చెప్పి ఆయన శతవిధాలా పోరాడుతున్నాడండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షం అనేది ప్రజలే ఇవ్వలేదు. ఇప్పుడు దానికి ఒక రాజ్యాంగం ఉంది, దానికి ఒక చట్టం ఉంది. దాని ప్రకారంగా వచ్చిన 10% సీట్లు రావాలి. అవి రాకుండా నాకు ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్షం ఇస్తేనే నేనేమో అసెంబ్లీకి వస్తాను అంటే ఈయన ప్రజల మనిషి కాదు, ప్రజల గురించి మాట్లాడే తపన లేదు. ఈయనకి రాజకీయం కావాలి, ముఖ్యమంత్రి సీటు కావాలి. అందుకని ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. తెలుసుండి కూడా ఆయన ఏంటంటే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. తెలుగు మన కూటమి ప్రభుత్వం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పి కూటమి ప్రభుత్వం మీదకి తోసేస్తున్నారు తప్ప, ఈయన 5 సంవత్సరాలు పరిపాలన చేసిన రోజున ఈయన ఇవాళ కూడా ఒక మాట అన్నారు. ఏంటంటే డిబేట్లో ఒక మాట వచ్చింది, ప్రధాన ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంట. ఎవరికి? chandrababu నాయుడు గారికి. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందండి ఇది. మనం ఏం మాట్లాడుతున్నాం, ప్రజలు చూస్తున్నారు, నాయకులు చూస్తున్నారు అనేది లేకుండా అసలు ప్రధాన ప్రతిపక్షం chandrababu నాయుడు గారికి ఇవ్వటానికి, chandrababu నాయుడు గారికి ప్రధాన ప్రతిపక్షం ఆ రోజున ప్రజలే ఇచ్చారు, నువ్వు ఇవ్వటం కాదు, నీకు ఇవ్వలేదు. ఇంకా నీకు 11 సీట్లు ఇచ్చి నువ్వు ప్రధాన ప్రతిపక్షానికి కూడా మీ గవర్నమెంట్ పనిచేయదు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పక్కకు తీసేశారు. అది ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఆయన ఏమీ లేదండి, ఆయనకు ఉన్నది ఏంటంటే ఏం చేయాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ అది కూడా కరెక్ట్గా చదవటం రాదు ఈయనకి. మన లోకేష్ బాబు గారిని అంటా ఉన్నారు ఏమని, ఆయనకి మాట్లాడటం రాదు, ఆయనకేమీ తెలియదు అని చెప్పి. నేను ఈ రోజున ఒకటే మాట చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, లోకేష్ గారు మాట్లాడినట్టు మీరు మాట్లాడండి, మీరు మాట్లాడగలుగుతారా? స్క్రిప్ట్ లేకుండా ఆ స్క్రిప్ట్ని 1కి 10 సార్లు చూసుకొని అది కూడా కరెక్ట్గా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. ఇది దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
గతంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో chandrababu నాయుడు గారు ఉన్నారు. ఆ రోజున నేను కనుక లేకపోతే ప్రతిపక్షం chandrababu నాయుడు గారికి వచ్చేది కాదు నేను ఇచ్చినటువంటి భిక్షతోనే chandrababu నాయుడికి ప్రతిపక్ష హోదా వచ్చింది, ఈ రోజు నాకు ఇవ్వడానికి ఏంటా ఆ నొప్పి అని చెప్పి మాట్లాడుతున్నారన్న.
chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు లాగా ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి ఆయన ఏమి అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమీ అడగలేదండి. ప్రజలే ప్రతిపక్ష హోదా ఇచ్చినప్పుడు నిన్ను ఎందుకు అడుగుతారు? అందుట్లో 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి అపర చాణక్యుడు అండి chandrababu నాయుడు గారు. అడ్మినిస్ట్రేషన్ తెలుసు. ఈ రోజున ప్రతిపక్షం కావాలి కావాలని నువ్వు అడుగుతున్నావు తప్ప ఆ రోజు chandrababu నాయుడు గారికి ప్రతిపక్ష హోదాని ప్రజలే కల్పించారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ముందు మీ పరిపాలన చూసి ప్రజలు ఓట్లేశారు, మీరు నచ్చక. ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారిని మేము కోరుతా ఉన్నాం. మీరు ప్రజల్లోకి రండి, తప్పే ఉందండి, ప్రజల్లోకి రండి, ప్రజల్లో మాట్లాడండి, ప్రజల సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించండి. వాళ్ళు మీ వీళ్ళు మాట్లాడేది సూపర్ 6 అమలు ఇవ్వలేదు, సూపర్ 6 అమలు ఇవ్వలేదు, వాళ్ళు వీళ్ళకి ఏది కూడా కనపడుతుందండి. ఎందుకంటే సూపర్ 6లో రాగానే పెన్షను 3,000ది 4,000 ఇచ్చారు ఆయన. అలాగే దీపం పథకం, ఫ్రీ పథకం, ఫ్రీ బండ రిలీజ్ చేశారు. అలాగే వాళ్ళు బుక్ చేసుకున్న వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడి ఈ రోజున ఫ్రీ బస్సు, అలాగే రైతు భరోసా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుని వస్తూ ఉంటే వీళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడి బురద జల్లటానికి ప్రయత్నం చేయటం తప్ప వీళ్ళ దగ్గర సబ్జెక్టు లేదు. రాబోయే రోజుల్లో వీళ్ళు గవర్నమెంట్ రాదు.
కూటమి ప్రభుత్వం భయపడుతుందంట కదన్నా. ప్రతిపక్షం ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే అడిగే ప్రశ్నలకి కూటమి ప్రభుత్వం తలదించుకుంటుంది, అడిగిన ప్రతి సమాధానం నేను చెప్పలేక కావాలని ప్రతిపక్షం ఇవ్వట్లేదు, లేదంటే దబిడి దిడి చేసి చూపిస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
<laughs> ఇప్పుడు ఒక్క విషయం అండి, మా జగన్మోహన్ రెడ్డి సింహం, మా జగన్మోహన్ రెడ్డి టైగరు అండి. మిగిలిన వాళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి గెలిచారు. మా జగన్మోహన్ రెడ్డి ఒంటరిగానే వస్తారు. 175 సీట్లు, 175 సీట్లు ఘన విజయం మాదే అని ప్రగల్భాలు పలికిన వాళ్ళు వీళ్ళు. ఈ రోజున వీళ్ళని చూసి కూటమి ప్రభుత్వం భయపడటం ఏంటండి? దానికి ఆ మాట్లాడటానికి ఏమైనా అర్థం ఉందా? భయపడాల్సింది ప్రజలకి. ఎందుకు? వాళ్ళకి ఇచ్చిన హామీలని నెరవేర్చడానికి భయపడాలి, వాటిని ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళు వీళ్ళు ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చుకుంటానికి ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటూ పోతా ఉన్నారు. అంతేకాదు, నువ్వు చేసినటువంటి అప్పులు, నువ్వు చేసినటువంటి భూ కబ్జాలు, మీ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, కొడాలి నాని గారు, పేర్ని నాని గారు, రోజా గారు, అబ్బాబ్బా వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడారో తెలుసు. ఈ రోజున తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి. దానికి తార్కాణం ఆల్రెడీ పోసాని మురళీ గారిని అరెస్ట్ చేయటం జరిగింది. ఆయన్ని 14 రోజులు రిమాండ్ ఇచ్చింది. ఇప్పుడు ఆయన మీద చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అలాగే గోరంట్ల మాధవ్ గారు, ఆయన ఏం మాట్లాడతాడో తెలీదు. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన మంచి ఉద్యోగం చేసి వచ్చినటువంటి వ్యక్తి. ఈయన కూడా ఆ రోజున chandrababu నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మరి లోకేష్ గారిని కానీ ఏ విధంగా తిట్టాడండి ఈయన? ఇలా తిడతా ఉన్నప్పుడు నువ్వు ఒక ముఖ్యమంత్రి అయి ఉండి అది తప్పు అని చెప్పడం పోయి ముసిముసులు నవ్వుకుంటూ, ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ వాళ్ళు సపోర్ట్ చేసావు. ఈరోజు నువ్వు అలా సపోర్ట్ చేసావు కాబట్టి ప్రజలు మమ్మల్ని మూలలో కూర్చోబెట్టారు. ఈరోజు చట్టం ఒక్కొక్కరిని సాక్ష్యాధారాలతో సహా అరెస్ట్ చేసుకుంటూ వెళ్తుంది. వీరు సాక్ష్యాధారాలు లేకుండా అరెస్టులు చేశారు. మీరు తప్పుడు కేసులు పెట్టారు, నాయకుల్ని కార్యకర్తలను హింసించారు మీరు. మరి కూటమి ప్రభుత్వం అలా చేయట్లేదే. chandrababu నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, చట్టపరంగా సాక్ష్యాధారాలతో సహా తీసుకొని ముందుకెళ్ళమని చెప్తా ఉంది. అది కూడా వీళ్ళు కనపడకదో వినపడకపోతే ఇక ఇటువంటి వాళ్ళు మనం ఏమంటామండి వీళ్ళకి?
అంటే ఒక్కొక్క కేసు ఒక కేసు అవడం కానీ ఇంకో కేసు, ఇంకో కేసు అవడం కానీ ఇంకో కేసు, అలాగా ఒకరి మీద 30-40 కేసులు పెట్టేసి కావాలని చెప్పి కేసులు పెడతా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది కూడా నిజమంటారు అసలు వాళ్ళు మాట్లాడే ప్రధానమైన అంశం?
కావాలని కేసులు పెట్టింది, కావాలని మన నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ ఇబ్బందులు పెట్టింది ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ అండి. అప్పట్లో వీళ్ళు నాయకులు, అధికారం చేతిలో ఉంది కదా, మనం ఏది చెప్తే అది జరుగుద్ది కదా, అలాగే 30 సంవత్సరాలు అధికారం మనదే, ఇక మనల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరు రారు, 30 సంవత్సరాల అధికారం మనదే కాబట్టి మనం ఏది చెందినా చేసినా చెల్లుద్ది అనేటివి అహంతోటే కదండి వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోర్లు పారేసుకొని బూతులు పురాణాలు పెట్టుకొని. అసలు ఆ బూతుల పురాణాలు ఈ విధమైనటువంటి కల్చర్ ఎప్పుడు వచ్చింది? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే వచ్చిందండి.
అవును.
అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అలాగే మన chandrababu నాయుడు గారు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ వాళ్ళు ఏంటంటే వీళ్ళు సబ్జెక్టు పరంగా సౌహృద వాతావరణంలో వాళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునేవారు. దేనికోసం? ప్రజల కోసం. అంతే తప్ప ఇలాగా తల్లుల్ని విమర్శించడం, చెల్లెళ్ళని విమర్శించడం, ఇది ఈ కల్చర్ అనేది వైఎస్ఆర్సీపీయే నేర్పింది. అలాగని చెప్పి మా నాయకులు కానీ కూటమిలో ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరు కూడా వాళ్ళు లాగా చేయరు. వీళ్ళు చట్టబద్ధంగా చేసుకుంటూ వెళతా ఉన్నారండి.
ఓకే.